హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్కు సంబంధించిన డబ్బులు ఇప్పటి వరకు ఎవరికీ జమ కాలేదు. కాబట్టి ప్రభుత్వం దసరా కానుకగా ఈ డబ్బులను కార్పొరేషన్ల ద్వారా విడుదల చేయబోతుంది. అలాగే ఈ పనులు చేసిన వారికి మాత్రమే ఈ డబ్బులు జమ అవుతాయి. సో ఆ పనులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా ఆగస్ట్ ఒకటో తేదీ నుండి మూడవ ఉచిత గ్యాస్ సిలిండరు బుకింగ్కు అవకాశం కల్పించింది. ఇప్పటికే చాలామంది మహిళలు మూడవ సిలిండరు బుక్ చేసుకొని సిలిండర్ తీసుకుంటున్నారు, కానీ డబ్బులు పడకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు. దీనికి కారణాలు ప్రభుత్వం ఇటీవలే స్పష్టంగా తెలిపింది. గతంలో సబ్సిడీ నేరుగా ఖాతాల్లో వేసేది, ఇప్పుడు మాత్రం కార్పొరేషన్ల ద్వారా వేస్తుంది. అంటే బీసీ వారికి బీసీ కార్పొరేషను, ఎస్సీ వారికి ఎస్సీ కార్పొరేషను, ఎస్టీ వారికి ఎస్టీ కార్పొరేషను, మైనార్టీలకు మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా తొమ్మిది వందల ఇరవై రూపాయలు అందుతాయి. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు, కేంద్ర ప్రభుత్వం యాభై రూపాయలు ఫిక్స్డ్ సబ్సిడీ అందజేస్తుంది. కానీ ఇప్పటి వరకు ఎవరికీ కూడా డబ్బులు పడలేదు. దసరా కానుకగా ఈసారి రెండు కార్పొరేషన్లకు డబ్బులు రిలీజ్ చేస్తున్నట్లు ప్రభుత్వం చెప్పింది. అయితే చాలామంది మహిళలకు ఇంకా సబ్సిడీ రావడం లేదు. కారణం ఈకేవైసీ చేయకపోవడం, ఎన్పిసిఐ లింక్ చేయకపోవడం లేదా ఇతర చిన్న తప్పిదాలు. కాబట్టి ప్రతి ఒక్కరూ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ వద్ద ఈకేవైసీ చేయించుకోవాలి. మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. దీనికోసం మీ సేవా సెంటర్కి వెళ్ళి ఆధారు, పాస్బుక్, మొబైల్ నెంబర్తో ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయించుకోవాలి. లేని పక్షంలో సబ్సిడీ ఏ పథకానికైనా రావడం జరగదు. అలాగే మూడు వందల కరెంటు బిల్లు కంటే ఎక్కువ రాకూడదు, నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టకూడదు వంటి షరతులు కూడా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రెండు సిలిండర్లు పంపిణీ అయ్యాయి. మొదట తొమ్మిది లక్షల మందికి, రెండోసారి కోటి మందికి పైగా సబ్సిడీ లబ్ధి పొందారు. ఇప్పుడు మూడో సిలిండరు బుకింగు ఆగస్టు నుండి ప్రారంభమయ్యి ఇరవై నుండి ముప్పై లక్షల మంది మహిళలు బుక్ చేసుకున్నారు.
కానీ ఇంకా డబ్బులు విడుదల కాలేదు. ప్రభుత్వం తెలిపిన ప్రకారం దసరా తర్వాత కార్పొరేషన్లకు నిధులు విడుదల చేసి సబ్సిడీ డబ్బులు లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేయనుంది. కేంద్ర ప్రభుత్వం మాత్రం యాభై రూపాయల సబ్సిడీ ఇప్పటికే కొందరికి జమ చేసింది. కాబట్టి నవంబర్ లోపు ఎవరైతే మూడవ సిలిండరు బుక్ చేసుకోలేదో వారు తప్పకుండా బుక్ చేసుకోవాలి. చివరిలో బుక్ చేస్తే సబ్సిడీ రావడం ఆలస్యం అవుతుంది. ముందుగానే బుక్ చేసుకుంటే డబ్బులు ఖచ్చితంగా వస్తాయి. అంతేకాకుండా కొత్తగా ఉచిత గ్యాస్ కనెక్షను, ఉచిత స్టవ్కి కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్లై చేసుకునే అవకాశం కల్పించింది. ఈ వీడియోలో చెప్పిన సూచనలన్నీ పాటిస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు జమ అవుతాయి. కాబట్టి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ప్రభుత్వ పథకాల అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification on చేసుకోండి. Thanks for watching.